హలో ప్రియమైన వ్యాపారులు, మీతో GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను మరింత దగ్గరగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. A S M L Holding N V ticker A S M L. సమీక్ష జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company A S M L Holding N V ఉపవర్గానికి చెందినది. సెమీకండక్టర్ ఎక్విప్మెంట్ ఇరవై కంపెనీలు పోలికలో పాలుపంచుకున్నాయి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో ఒకటి పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ ఆరు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం ఫ్రేమ్వర్క్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది అని మీరు చూడవచ్చు. కంపెనీ స్కోరు ఒకటి పాయింట్ ఐదు పాయింట్లకు వ్యతిరేకంగా A S M L Holding N V company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం ASML Holding N V మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. ASML Holding N V minus ముప్పై పాయింట్ ఐదు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ ఇరవై ఒక్క శాతం. కార్పొరేషన్ యొక్క market capitalization A S M L Holding N V మొత్తం రెండు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు మూడు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆరు వందల యాభై మూడు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ఇరవై డాలర్ల అరవై నాలుగు సెంట్లు బిలియన్లు. అరవై నాలుగు డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా A S M L Holding N V market capitalization assessment విషయంలో ఉపవర్గంలో నలభై ఐదు పాయింట్ నాలుగు ఐదు ఏడు శాతం. పుస్తకం విలువ ముప్పై రెండు పాయింట్ నాలుగు ఏడు శాతం. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ నాలుగు మూడు మూడు ఆరు బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో ఇరవై ఒక్క శాతం. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలపై ఫలితం మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది. ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం పదివేల మూడు వందల ఐదు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు పదకొండు వేల ఏడు వందల తొమ్మిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఎనిమిది పాయింట్ ఐదు. ఉపవర్గం ఆరు కోసం సగటు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ముప్పై నాలుగు డాలర్ల తొంభై ఆరు సెంట్లు బిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం ముప్పై తొమ్మిది వేల నూట యాభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలో సగటు ఇరవై ఒక్క పాయింట్ ఆరు శాతంతో ఉపాంతత ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం. ఉపవర్గ సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీ వారీగా ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా ముప్పై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది ఐదు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ముప్పై ఏడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఆరు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది వేల డాలర్లకు సమానం. ఉపవర్గానికి ఇది నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం రెండు మూడు నాలుగు కొమ్మా సున్నా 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 నూట డెబ్బై ఏడు పాయింట్ మూడు వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు ఏడు తొమ్మిది నాలుగు కొమ్మా సున్నా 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 ఉపవర్గంలో ఎనిమిది వందల ఇరవై ఒక్క వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ గణాంకాలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాలు పాస్ చేయదగినవి సున్నా పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం సున్నా పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఏడు శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై రెండు శాతం స్థాయిని చూపుతుంది. ASML Holding N V ఉపవర్గం కోసం ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు యాభై ఐదు శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు ఏడు వందల యాభై నాలుగు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు ఎనిమిది వందల యాభై డాలర్లు. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ షేర్లను మూల్యాంకనం చేయడానికి సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా ASML Holding N V స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రస్తుత వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.